వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యువత పోర్వ ఉద్యమాన్ని విజయవంతం చేయాలంటూ మాజీ మంత్రి దాడిశెట్టి రాజు పిలుపునిచ్చారు ప్రభుత్వ ఆస్తులను సొంత ఆస్తులుగా భావించి తన మనుషులకు కట్టబెట్టేందుకు చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నాడు అంటూ ఆరోపించారు ప్రభుత్వ ఆస్తులను తన మనుషులకు కట్టబెట్టేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నాడు అంటూ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆరోపించారు ప్రజల ఆస్తులైన ప్రభుత్వ వైద్య కళాశాలల ఆస్తులను తమ వారికి కేటాయించాలని చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నాడంటూ ఆరోపణలు గుప్పించారు యువత పోరు ఉద్యమాన్ని విజయవంతం చేసేందుకు అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు యువతకు మేలు చేయాలన్న సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపట్టడం జరిగిందన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల కొరకు చేస్తున్న పోరుకు సహకరించాలని యనమల కృష్ణుడు కోరారు సుకురు నాగేంద్ర నెహ్రూ పోతల రమణ నాగం దొరబాబు పోతుల లక్ష్మణ్ ఏలూరి బాలు పలువురు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈరోజు మార్చ్ పన్నెండో తారీఖు ఫీజు పోరు విద్యార్థుల తరఫున నిరుద్యోగుల తరఫున ఈ రాష్ట్ర ప్రజల తరఫున విద్యార్థుల తల్లిదండ్రుల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు పోర్ గణమెత్తింది ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులందరూ కూడా ఇది జయప్రదం చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని అందరూ ఖచ్చితంగా విద్యార్థులందరూ కూడా ఖచ్చితంగా పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మరి ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులు అందరూ తెలివైన వాళ్ళు అందరూ చదువుకున్న వాళ్ళు అందరూ ఎందుకు మౌనంగా ఉంటున్నారో నాకైతే అర్థం కావటం లేదు ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేసిన కన్స్ట్రక్షన్ పూర్తయి ఫిఫ్టీ పర్సెంట్ పైగా కన్స్ట్రక్షన్ పూర్తయి ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తు ఏదో తన సొంత ప్రాపర్టీ లాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన మనుషులకి అట్ట పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్న మేధావుల వర్గం కానీ లేకపోతే మేధావులు కానీ ఏం చేస్తున్నారు అని చెప్పేసి నేను అడుగుతున్నాను ఎందుకంటే వాళ్ళ ఉదయం లెగిస్తే ఎల్లో మీడియా చూసి ఆ ఒక రకమైన మిధ్యలో ముందుకు అని నేను ప్రశ్నిస్తున్నాను ఒకటైతే అణదారుచుకున్నాను నేను ఒక మెడికల్ కాలేజ్ వాల్యూ పదిహేడు వేల వెయ్యి కోట్లు పదిహేడు మలగిరి మెడికల్ కాలేజ్ అంటే పదిహేడు వేల కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆస్తులు ఆస్తుంది ఈ రాష్ట్ర ప్రజలు ఆస్తది ఆ ఆస్తుని తన తాబేదారులకి రూపాయికి అది రూపాయికి ఇచ్చేద్దామని చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులు విద్యార్థులు ప్రజలకు చంద్రబాబు నాయుడు వ్యతిరేకంగా గలవెత్తి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను తెలుగుదేశం ప్రభుత్వం కోటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అనాశకాలకి వాడు చేసినటువంటి గలక్ష మాట్లాడినటువంటి మాటలకి నిరసనగా వైఎస్ఆర్ పార్టీ ఆ ధోరణిలో యువత పూర్ణ కార్యక్రమం పెట్టి పన్నెండో తారీఖున రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు గారి యొక్క మోసపూరితమైన మాటలకి నిరసనగా ఈరోజు యువత నిరుద్యోగులే కాకుండా రైతులు మహిళలు అందరిని కూడా సూపర్ సిక్స్ పాత పెట్టి ఓట్లు ఎంచుకొని రాజకీయం ద్వారా ఈ రాష్ట్రం నడుస్తుంది దానికి మేమందరం జిల్లా మొత్తం మీద మా రాజయ్య గారు అధ్యక్షతన తు నియోజకవర్గం నుంచి భారీ ఎత్తిన కార్యకర్తలందరూ తరలి వెళ్ళడానికి నిశ్చించుకున్నాం తప్పనిసరిగా మా పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఏ కార్యక్రమం తలపెట్టినా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తుని వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది మరీ ముఖ్యంగా రాజగార జిల్లా అధ్యక్షుడు మా నియోజకవర్గానికి తుని నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీకి బాధ్యతగా మనందరం కష్టపడి పనిచేయవలసిన బాధ్యత ఉంది ఎందువల్లంటే మనందరం కలిసికట్టుగా ఏ కార్యక్రమం జిల్లాలో జరిగినా నియోజకవర్గం ఉన్నటువంటి పార్టీ అధ్యక్షుడు కానీ ఉన్నారు పార్టీ పదవులు పొందినటువంటి వాళ్ళు కానీ ముఖ్య నాయకులు కానీ అందరూ హాజరై మనదే పార్టీ మనదే ఆ కార్యక్రమ దృష్టిలో అందరూ పనిచేసుకుని రాజా గారికి మంచి పేరు వచ్చే విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలని మీ సేవల ద్వారా తెలియజేస్తాను